నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి ఎంతో హెల్దీ అయిన ఆరోగ్యకరమైన జొన్న ఇడ్లీ అండి. మనం వైట్ ఇడ్లీ తింటాం కదా, దానికన్నా జొన్న ఇడ్లీలు, రాగి ఇడ్లీలు ఇవన్నీ చాలా హెల్దీ. అందువల్ల నేను ఈరోజు జొన్న ఇడ్లీలు ప్రిపరేషన్ చేశాను. చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో, మనం రవ్వ ఇడ్లీ తిన్నట్టే ఉంటుందండి. కాకపోతే ఇది మనం ఎక్కువ పులిస్తే తినలేము, మీడియంగా పులువు పెట్టుకొని ఇడ్లీ పెట్టుకోవాలి. దీన్ని నేను పల్లీల చట్నీతో నల్ల కారపొడితో పెట్టుకున్నాను. నల్ల కారపొడితో ఇడ్లీలు తింటుంటే చాలా బాగుందండి. చాలా మృదువుగా వచ్చాయి, చాలా టేస్టీగా రవ్వ రవ్వగా చాలా బాగున్నాయి. మనం పిండి పట్టుకునేటప్పుడే కొంచెం రవ్వగా పట్టుకోవాలి, మరీ మెత్తగా స్మూత్గా పెట్టు పట్టుకోకూడదు. కొంచెం రవ్వగా పట్టుకున్నట్టయితే మనకు ఇడ్లీ అనేది తినేదానికి చాలా బాగుంటుందండి టేస్ట్గా. చూసారుగా ఎంత బాగా వచ్చింది ఇడ్లీ. ఆరు కొంచెం మీడియంగా ఆరితే ఇడ్లీ బాగుంటుంది, మరీ ఆరితే అస్సలు తినలేమండి, గట్టిగా ఉంటాయి. ఈ జొన్న పిండి, రాగి పిండి ఏవైనా సరే ఆరక ముందే తినాలి. మరీ పెట్టిన వెంటనే తీసామంటే చంగటగా ఉంటాయి. కొంచెం ఆరిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి కొంచెంసేపు ఉడికి ఆఫ్ చేస్తాం కదా, ఆఫ్ చేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అలాగే వదిలేస్తే ఆవిరి మీదే ఉంటాయి. అప్పుడు తీసుకుని ఇడ్లీ బాగుంటుంది. దీన్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మినప్పప్పు ఒక కప్పు తీసుకున్నాను, నల్ల పొట్టు మినప్పప్పు. దా అదే కప్పుతో రెండు కప్పులు జొన్నలు తీసుకొని దాంట్లో ఒక స్పూన్ మెంతులు వేసుకొని నానబెట్టుకున్నాను. నేను ఓవర్ నైట్ నానబెట్టానండి, వాష్ చేసుకోండి. డైలీ నానబెట్టి మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను నైట్ నానబెట్టుకుని మార్నింగ్ లేసి మంచిగా వాష్ చేసుకొని మినపప్పు మరీ పొట్టు పోనీ కూడా కొంచెం పొట్టు ఉంచుకొని వాష్ చేసుకున్నాను నేను. ఇలా ఇలా వాష్ చేసుకుంటే బాగుంటుందండి. ఎక్కువ పొట్టు పోతే అంత దాంట్లో ఉండేటన్నీ పోతాయి. సో అందుకని కొంచెం ఇదిగా చేసుకుని నల్ల మినపప్పు హెల్త్కి మంచిది, చాలా హెల్దీ అయిన ఫుడ్ మనం చేసుకునేది జొన్న ఇడ్లీ. ఒకసారి చూడండి, ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జొన్నలు మిక్సీ పట్టుకున్నాను నేను ఫస్ట్, తర్వాత మినపప్పు మిక్సీ పట్టుకున్నాను. ఇవన్నీ మనం మిక్స్ పట్టు మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు నేను జొన్నలు వేసి మిక్సీ పట్టుకున్నాను. దాంట్లో తగినంత ఉప్పు వేసుకోండి. తర్వాత మినపప్పు కూడా మంచిగా నీళ్ళు పోసుకొని గట్టిగా రుబ్బుకోవాలి. మరీ నీళ్ళు నీళ్ళుగా రుబ్బుకోకూడదండి. నీళ్ళుగా రుబ్బుకోవటం వల్ల మనకి ఇడ్లీ అనేది రాకుండా ఉంటుంది. సో అందుకని మనం కొంచెం మినప్పిండి గట్టిగా పట్టుకోవాలి. జొన్న పిండి వచ్చి కొంచెం రవ్వ రవ్వగా పట్టుకోవాలి. మరీ గట్టిగా పెట్టామంటే మనం ఇడ్లీలు మెత్తగా అంత బాగోరావు. ఇప్పుడు నేను ఈ మినప్పప్పుని మిక్సీకి వేసుకొని జొన్న పిండిలో బాగా కలుపుకోవాలండి చేత్తో. జొన్న పిండి మినప్పిండి బాగా కలిసేటట్టు మనం ఉప్పు వేసుకున్నాం కదా మన పిండికి తగ్గట్టు. ఇప్పుడు ఆ రెండు బాగా మిక్స్ చేసుకొని కలుపుకొని ఒక ఫోర్ అవర్స్ అలా బయట పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నేను ఓవర్ నైట్ సోక్ చేస్తాను కాబట్టి ఎక్కువసేపు పులవాల్సిన అవసరం లేదు. ఈ పిండి ఎక్కువ పులిసినా మనం దీన్ని తినలేమండి, మరీ పులుపు అయిపోతుంది. మీడియంగా పులిస్తేనే బాగుంటుంది ఇది ఏదైనా కూడా.
గ్యాస్ ఫామ్ అనేది రాకుండా ఉంటుంది. అందుకనే అంటే మనం ఓవర్ నైట్ నానబెట్టుకునేది గింజల్ని ఫుల్గా కలిపేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని నేను ఒక టూ త్రీ అవర్స్ పెట్టుకున్నాను. క్లైమేట్ అంత చల్లగా ఉంది కదా అందుకు. ఇప్పుడు నేను వేరే బౌల్కి షిఫ్ట్ చేసుకున్నాను అండి పిండి అంతా. చూసారు ఎంత బాగా ఇదైందో. దీన్ని నేను ఇప్పుడు ఇడ్లీ పెట్టుకున్నాను. ఇడ్లీ మనకు టెన్ మినిట్స్ పెట్టుకుంటే చాలండి. ఆవిరి మీడియం ఫ్లేమ్ మీద మనకి ఇడ్లీ బాగా కుక్ అవుతాయి. కుక్ అయిన తర్వాత వెంటనే లిడ్ ఓపెన్ చేయకుండా స్టవ్ కట్టేసిన తర్వాత మనం ఒక టూ త్రీ మినిట్స్ అలాగే ఆవిరి మీద వదిలేసి ఆ తర్వాత మనం ఇడ్లీ అనేది సర్వ్ చేసుకోవాలి. ఎందుకంటే వెంటనే తీయటం వల్ల ఇడ్లీ అనేది చంగట చంగటగా ఉంటుంది. సో ఒక టూ మినిట్స్ అలా వదిలేసామంటే కొంచెం ఆ ఆవిరంతా పోయి ఇడ్లీ మనకి ఇలా కొంచెం గట్టిపడ్డట్టుగా వస్తుంది. అప్పుడు తీసుకుంటే ఇడ్లీ అనేది మనకు స్మూత్గా రవ్వ రవ్వగా ఉంటుందండి. వెంటనే మటుకు తీయొద్దు స్టవ్. ఇడ్లీ ప్లేట్ని అది మెత్తగా ఉంటుంది, అసలు తినలేము. ఏంద్ర ఇడ్లీ ఇట్లా పిండిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆరిన తర్వాత తీసుకుంటే కొంచెం మరీ ఆరితే అసలు తినలేమండి దిండి. కొంచెం మీడియం హీట్లో ఉన్నప్పుడే తినాలి, అప్పుడే ఇడ్లీ స్మూత్గా ఉంటుంది. ఆరిన తర్వాత కొంచెం కల్ రాయిలాగా అయిపోతుంది, గట్టిగా అవుతాయి ఇడ్లీలు. ఇవనే కాదు జొన్నలు రాగులు ఏవైనా సరే మన రైస్తో ఉన్నట్టు ఉండవండి. చూసారుగా, ఇంతే టుడే నా రెసిపీ జొన్న ఇడ్లీ హెల్దీ అనే రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.